రెండు వారాలు అయింది తెలుగుదేశం వాళ్ళ బిల్లులు పెట్టినారు, మా వైసీ వైఎస్ఆర్సీపీ వాళ్ళని చెప్పి పక్కన పెట్టినారా? మేము పని చేయలేదా? పని చేయకుండా ఏమైనా బిల్లులు అడుగుతానమా? చెప్పండి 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 చెప్పండి.
సార్ ఒక్క నిమిషం, ఏఈకి లాగిన్ వచ్చుద్ది, ఆయన వస్తే నా ఆయన దగ్గర నుంచి నాకు వస్తేనే నేను ఎమ్మడే పెట్టేస్తాం, అంతేగాని ఒక పార్టీకి దానికి దీనికి సంబంధమే లేదు పేమెంట్కి.
ఓకే సరే సరే. ఆయన ఎమ్మెల్యే గారు ఏమన్నారు? హుందాగా చెప్పినాడు ఆయన గౌరవంగా, వాళ్ళు పని చేసింటే ఖచ్చితంగా పెట్టండి అని.
నీకు ఏదైనా ఉంటే చెప్పు, నేను అడుగుతా.
కానీ పని చేసిన బిల్లులు అడుగుతాడు, పెట్టకుండా ఉంటే ఎట్లా?
నువ్వు ఏదైనా చేసింటే, నువ్వు ఏదైనా పని చేసింటే నువ్వు చెప్పు.
మొదలు ఎజెండా చదవా నువ్వు?
అయ్యా వాళ్ళది వచ్చింది నాది రాలేదను మేము చెప్తా దానికి.
సార్ చైర్మన్ సార్,
ఇప్పుడు అందరి వచ్చాయి అయ్యా, మనము రెండు సంవత్సరాలు చేస్తే మనం అయ్యా గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ రెండు సంవత్సరాలు చేస్తే రెండు సంవత్సరాలు చేస్తే మనకు రాలే, కానీ ఇప్పుడు సంవత్సరానికి వచ్చినాయి కదా, మనం చేసినట్టు వచ్చినాయి కదా.
సార్
మా ఎయిత్ వార్డ్ కౌన్సిలర్ మూలే రేణుకా గారి భర్త భరత్ కుమార్ రెడ్డి, ఆయన కూడా కొన్ని వర్క్స్ చేశాడు, అది కూడా పెట్టాము. అది జనరల్ ఫండ్ నుంచే పెట్టాము వర్క్. అది మొత్తం ఎస్టిమేట్స్ అయినాయి, వర్క్ ఆర్డర్స్ అయినాయి, అన్నీ అయినాయి, తమ్ పొజిషన్కి వచ్చింది. కానీ అది కూడా తమ్ పెట్టలేదు. ప్రత్యేకంగా మీరు మమ్మల్ని ఉద్దేశించి మీరు వైసీపీ వారు అని చెప్పి ప్రత్యేకంగా ప్రత్యేక పక్కన పెడుతున్నారా? లేకపోతే ఎందుకు పెట్టడం లేదు? మేము మున్సిపాలిటీలో వర్కులు చేయలేదా? లేదు మేము ఏమైనా దొంగ బిల్లులు పెట్టుకొని మీకు ఏమైనా బిల్లు పెట్టమంటున్నామా? దీనికి మా కారణాలు తెలపాలా. ఇంకోటి, మేము అడిగి సుమారు ఇది మూడో మీటింగు, అంటే ఇంచుమించు తొమ్మిది నెలలు కావస్తుంది. మేము మా ప్రభుత్వంలో, మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నలభై మోటార్లు కొత్తవి తెప్పించి ఆ స్థానాల్లో పాతవి తీసేసి కొత్తవి పెట్టించి అమర్చాము. కానీ ఆ తీసిన పాత మోటార్లు అయితేనేమి, పంపులు అయితేనేమి, పైపులు అయితేనేమి, కేబుల్స్ అయితేనేమి, స్టార్టర్లు అయితేనేమి ఇంతవరకు లేవు. మేము పోయి స్వయంగా మేమే విజిట్ చేసినాము, మా కౌన్సిలర్స్ మేము మీకు చెప్పాము, మీరు దృష్టికి తెచ్చాము, మీకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇంతవరకు మీరేమన్నారు? మూడు నాలుగు రోజులు తెచ్చి మోటార్లు అన్నీ మీకు చూపిస్తాము, ఎక్కడికి వెళ్ళలేదు అన్నీ ఉన్నాయన్నారు. కమిషనర్ గారు స్వయంగా మాకు చెప్పారు చెప్పారు కదా. తర్వాత ఇప్పుడు మూడో మీటింగ్, అంటే మూడు నెలలకు ఒకసారి మనం మీటింగ్ పెట్టుకుంటున్నాం. ఇది మూడో మీటింగ్, సుమారు తొమ్మిది నెలలు కావస్తుంది. తొమ్మిది నెలలు అయినా కూడా స్థితిగతి లేదు. అది ప్రజాధనం నుండి మనం సేకరించిన వస్తువులు ఏవైనా కానీ ప్రజల ధనం దుర్వినియోగం కాకుండా అది ఏం చేయాలి మీరు? ఫస్ట్ ఒకవేళ ఏదైనా వేలంపాట పెట్టి అమ్మాలన్నా కూడా మనం కౌన్సిల్ నుంచి రిజర్వేషన్ తీసుకోవాలా, లేదు టెండర్ పెట్టాలా, లేదు మీరు ఏదైనా వేలంపాట పెడితే అందరికీ తెలియజేయాలా. ఏమీ లేకుండా అక్కడ ఈ మోటార్లు లేకుండా ఈ పైపు ఎక్కడికి వెళ్ళినాయి? సుమారు ఇంచుమించు ఒకటి రెండు కాదు నలభై మోటార్లు, దానికి సంబంధించిన సామాగ్రి మొత్తము సుమారు నలభై నుంచి యాభై టన్నులు. యాభై టన్నులు అంటే దాదాపు కనీసం ఇరవై ఇరవై లక్షలు దాదాపు అవుతుంది. ఇరవై లక్షల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అయింది. ఎక్కడికి వెళ్ళింది ఇది? సరే మాట్లాడిస్తాను, మీరు కూడా మాట్లాడి చెప్పండి మాకు. ఇక్కడ ఇప్పుడు నీకు తెలిసి మీరు చూపించాలి. ఆ రోజు ఏమన్నారు? మూడు రోజులు టైం ఇవ్వమండి అన్నారు. మూడు రోజులు మీరు గడువు అడిగారు, మేము గడువు ఇచ్చాం, మూడు నెలలు ఇచ్చాం. కానీ ఇంతవరకు స్థితి లేదు, గతి లేదు. పబ్లిక్ టాయిలెట్స్ ప్రజలకు బాగా అవసరం అని చెప్పేసి కనీస మౌలిక వసతి అక్కడ ఉన్న ఎక్కడ కడప రోడ్లో పెట్రోల్ బంక్ పక్కన, బస్టాండ్ పక్కనే అక్కడ ఉండే టాయిలెట్స్ పగలగొట్టేశారు. సరే దాని స్థానంలో ఇప్పుడు బద్వేల్ రోడ్లో మన పూర్వమిల బస్సు లాగే స్టాప్ ఉంది, ఎస్ఎల్ లాడ్జ్ పక్కన, అక్కడ ఒక పెద్ద వంక ఉంది, డ్రైనే ఉంది, దాని మీద ఒక అరేంజ్ చేశారా? లేదు. పోనీ ఎక్కడంటే పల్లె, మనకు మారుమూల ప్రాంతం ఎక్కువ, పల్లెలు ఎక్కువ ఉన్నాయి మన మున్సిపాలిటీ పక్కన. అక్కడి నుంచి ఏదైనా వస్తారు ప్రజలు, ప్రజలు వస్తారు ఏదో టౌన్కి వచ్చి ఏదైనా తీసుకెళ్లాలని చెప్పి ఆడవారు వస్తారు. వాళ్ళు ఎక్కడికైనా బహిర్భూమికి వెళ్ళాలన్నా, ఏదైనా టాయిలెట్స్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలా? ఆ ఉండే టాయిలెట్స్ రెండు ఉంటే ఆ రెండు కూడా పగల కొట్టేసినారు, ఏమీ లేకుండా చేశారు. ఎందుకు చేస్తున్నారు ఈ విధంగా?
దీనివల్ల ఏమైనా మీకు ఏమైనా వచ్చే ఉపయోగం ఉందా, ప్రయోజనం ఉందా? మనం ఏం చేసినా కూడా ప్రజల కోసమే కదా చేయాల్సింది. ఇస్తాను. ఇప్పుడు ఎన్క్రోచ్మెంట్ జరుగుతుంది తెగిపోయిన గడి దగ్గర కడప రోడ్లో. మరి వంక మీద కడతారు, మొత్తం ఎంక్రోచ్ చేసి కడతారు. మీరు మరి వెళ్ళి చూస్తున్నారో లేదో, విజిట్ చేస్తారో లేదో మాకైతే తెలియదు, కానీ స్వయంగా ఈ పొద్దు ఉదయం కూడా ఉదయం పోయి చూసి వచ్చినాము. చెప్పండి. సరే, మా బిల్లుల సంగతి చెప్పండి, ఒక్కొక్కటి చెప్పండి. బిల్లుల సంగతి ఏమైంది?
ఏఈకి లాగిన్ వచ్చుద్ది, ఆయన వస్తే నా ఆయన దగ్గర నుంచి నాకు వస్తేనే నేను ఎమ్మడే పెట్టేస్తాం, అంతేగాని ఒక పార్టీకి దానికి దీనికి సంబంధమే లేదు.
ఓకే, సరే సరే, మీరు ఆయన లాగిన్ నుంచి ఆయన లాగిన్ నుంచి మీ లాగిన్ వచ్చిన తర్వాత పెడతారు, అది ఓకే, దానికి మేము సమ్మతిస్తాము.
పేమెంట్కి పేమెంట్ ఎవరైనా అన్నీ పెట్టేస్తాం, పెట్టేస్తాను. ఓకే ఓకే.
కాకపోతే ఈ మోటార్లు మూడు రోజులు గడువు అడిగారు, మూడు నెలలు అవుతుంది, ఏమైంది?
మోటార్లు మీరు ఈ రోజు వచ్చినా కూడా రెడీగా ఉన్నాయి. ఆడ
ఎక్కడున్నాయి? పదా ఇప్పుడే వెళ్దామా? నలభై మోటార్లు, దానికి సంబంధించిన పంపులు అయితేనేమి, పైపులు అయితేనేమి, మొత్తం ఏ టు జెడ్.
మొత్తం మొత్తం మీరు ఫస్ట్ కౌన్సిల్ అడుగుతూనే మొత్తం రిజిస్టర్ ఇచ్చి రిజిస్టర్లో ఎంటర్ చేయించాం. ఎన్ని పాత మోటార్లు ఉన్నాయో అన్నీ కూడా అవన్నీ కూడా మీరు ఏ రోజు వచ్చినా కూడా ఆ లిస్ట్ ఉంది, లిస్ట్లో చూపెడతాడు ఏ ఈయన.
మాకు లిస్ట్ కాదు, మెటీరియల్ చూపించాలా?
ఆ మెటీరియల్ రండి, మీరు ఏ రోజు ఈయనను కాంటాక్ట్ అవుతే ఆ రోజు వచ్చి చూపిస్తాడు.
రైట్. అట్లే డీజిల్లో కూడా అక్రమాలు జరుగుతున్నాయండి, మీకు తెలుసో తెలియదో.
అది ఏం లేదు,
డీజిల్లో మన మున్సిపాలిటీ వెహికల్స్ ఉంటాయి కదా, కంపాక్టర్స్ కానీ, చెత్త ఎత్తే ట్రాక్టర్స్ కానీ.
మీరు ఆఫీస్కు మీరు ఖాళీగా ఉన్నప్పుడు వస్తే నేను చూపిస్తాను. లాగ్ బుక్స్ అవి.
ఓకే, ఆ రికార్డు చూపించాలా? ఆడ పడతానేది క్వాంటిటీ వేరు, ఇక్కడ రికార్డ్ అవుతానేది వేరు.
ఓకే ఓకే, మీరు వస్తే నేను చూపిస్తాను, ఇబ్బంది
డీజిల్లో కూడా అక్రమాలు జరుగుతున్నాయి. ఓకే,
లేదంటే చెప్పండి, మళ్ళీ మేము కోర్టు పోతాం.
అవసరం లేదు సార్.
ఏమంటే ఎందుకు సార్ నిజాయితీగా చెప్పండి.
నేను నిజాయితీగానే చెప్తున్నా, నేనేమీ అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
ఒక మారి వచ్చినాయి,
ఏఈ గారు లాగిన్ నుంచి వస్తాను, నేను చేసేస్తాను, ఏ ఇబ్బంది ఏం లేదు.
ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఆ మరుగుదొడ్లు మరుగుదొడ్లు చూడండి, ఉండే రెండు మరుగుదొడ్లు కూడా పగలు కొట్టేసినారు. మైకులు ఎక్కడ లేవు, ఆ రెండే ఉన్నాయి, ఆ రెండు పగలు కొట్టినారు.
కొట్టించే వాళ్ళ పరిస్థితి.
మరుగుదొడ్లు ప్లేస్ చూస్తున్నాము.
అవి చూ చూడడం కాదు, చూపిస్తే ఖచ్చితంగా కట్టియాలా.
ఎమ్మెల్యే ఎం ఎమ్మెల్యే సార్ కూడా చెప్పారు, ప్లేస్ చూసి
సరే, ఆయన దృష్టికి తీసుకెళ్ళండి. ఇప్పుడు ఎమ్మెల్యే సార్ కూడా బిల్లులు చేయమన్నాడు. ఆయన ఆయన గౌరవంగా ఏం చెప్పారంటే, చేసి ఉంటే అఫీషియల్గా చేసింటే, వర్కులు చేసింటే మీరే విజిట్ చేసి చేయమన్నారు.
ఎమ్మెల్యే సార్ కూడా చెప్పారు. ఆ పబ్లిక్ టాయిలెట్
ఆయన మేము తప్పు పట్టడంలే, కానీ మీరు కింద స్థాయి అధికారులు ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడతారో మాకైతే అర్థం కాలేదు.
పబ్లిక్ టాయిలెట్స్ కూడా పబ్లిక్ టాయిలెట్స్ కూడా కడతాం. ఏ టెక్నికల్ ప్రాబ్లం తప్పితే వేరే ఉద్దేశం ఏం లేదు.
ఓకే, ఈ తర్వాత చేయపోయింది కానీ ఇక్కడ ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది, బ్రహ్మాండం కడతారు వాళ్ళు, కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
మేము అది నోటీస్ ఎంఆర్ఓకి ప్లస్ ట్రెజరీ ఆఫీసర్కి కూడా లెటర్లు పెట్టాము నిన్న. వాళ్ళ దగ్గర ఏమైతే లిస్ట్ ఉందో ఆ సరే కన్స్ట్రక్షన్ ఆపాము, ఇంకా జరగదు.
ఫస్ట్ కన్స్ట్రక్షన్స్ ఆపండి, మీరు వెళ్ళి ఆపండి. ఓకే,
వాళ్ళ నుంచి నోటీస్ ఇచ్చాం కాబట్టి ఎంఆర్ఓకి వాళ్ళకి ఆ నుంచి లెటర్ వస్తే తర్వాత ప్రాసెస్ అది.
తర్వాత ఆరేడు నెలలు అవుతుంది, ఎక్కడ స్ట్రీట్ ఎల్ఈడి లైట్స్ అయితే లేవు.
ఏవి లైట్లు వెలుగుతున్నాయి లేండి,
చూడండి లైట్లు లైట్లు రోడ్లో చూడండి. ఈ రోజు పెట్టినారు అజెండాలో కావాలని చెప్పి, ఆరు నెలల నుంచి వెలగడంలే.
లైట్లు వెలుగుతూ ఉన్నాయి. ఇంత ముందు కంటే కూడా స్ట్రీట్ లైట్ సెంట్రల్ లైటింగ్ వేసాము, అన్నీ వేసాము, అన్నీ కనబడుతూ ఉన్నాయి.
లైట్ వెలుగుతానే యాంటో ఒకటి అరకొర వెలగడం కాదు, పూర్తి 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 స్థాయిలో వెలగడంలే. చూడండి మీరు ఒకసారి చూడండి తిరిగి.
సరే, ఆ ఇబ్బంది ఏమి లేదులేండి.
ఏదేమైనా సరే నేను మీకు చెప్పేది ఒకటే, పార్టీలను చూడొద్దు.
నేను పార్టీలు ఏముండదు, అందరికీ సమన్యాయం జరుగుద్ది, ఇబ్బంది ఏం లేదు.
అందరూ మేము మేము కూడా ప్రజాప్రతినిధులమే, ప్రజలు ఎన్నుకుంటే ఎన్నుక వాళ్ళమే. మీరు ఖచ్చితంగా అందరికీ న్యాయం చేయాలా? మేము ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నాం.
తప్పకుండా తప్పకుండా. ఓకే ఓకే ఓకే
అది అది గుర్తుపెట్టుకొని మీరు పనిచేయండి.
బిల్లులు రాలేదు. ఆ బిల్లులు రా రాకుండా కూడా మనం సంవత్సరం రెండేళ్ళు అట్టనే ఉన్నాం. కానీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరానికి మన పాత బిల్లులన్నీ వేసినారు, మన అన్నీ వచ్చినాయి. వచ్చిన తర్వాత కోర్టుకు ఆయన సుబ్బన్నది కోర్టుకు పోయినది, ఆయన కోర్టుకు పోయింది. అది ఏదన్నా ఉంటే ఒకటి పోయినా ఒకటి పెడతారు. కానీ బిల్లులు మాయి పెట్టలేదు అనడం కూడా కరెక్ట్ కాదు. అందరి వస్తాయి, అందరి వస్తాయి. ఇప్పుడు నువ్వు నువ్వేం నువ్వు నువ్వు ఇప్పుడు చేసిన ఇప్పుడు నువ్వు ఏమన్నా నువ్వు ఏదైనా చేసింటే, నువ్వు ఏదైనా పని చేసింటే నువ్వు చెప్పు, అయ్యా వాళ్ళది వచ్చింది నాది రాలేదను మేము చెప్తా దానికి.
దా మొదలు ఎజెండా చదవా నువ్వు? సార్ చైర్మన్ సార్,
ఇప్పుడు అందరి వచ్చాయి అయ్యా మనము రెండు సంవత్సరాలు చేస్తే మనం అయ్యా గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ రెండు సంవత్సరాలు చేస్తే
సార్ sir agenda agenda కానివ్వండి, తర్వాత మాట్లాడు.
రెండు సంవత్సరాలు చేస్తే మనకు రాలే. కానీ ఇప్పుడు సంవత్సరానికి వచ్చినాయి కదా, మనం చేసినట్టు వచ్చినాయి కదా, వచ్చినాయి కదా.
సంవత్సరానికి మనం చేసినవి వచ్చినాయి, దేంట్లో వచ్చినాయి అజెండాలో పెట్టమని చెప్పి లిస్ట్ వచ్చింది.
మరి ఇప్పుడు వన్ బై వన్ వస్తాయి, వన్ బై ఇప్పుడు ఎవరి పెట్టినారు పక్కన,
కానీ ఆయన స్పెసిఫిక్గా పక్కన పెట్టినాడు. ఆయనే మా మిగతా వాళ్ళే వచ్చినాయి. మేము వేరే మేము బేరీ చేసుకుని చూసుకున్నాము.
అవన్నీ కరెక్ట్ కాదు. అది అసలుకు ఎవరి పెట్టారు, ఎవరి ఇప్పుడు నీది ఏదో ఒకటి ఉంది, ఒకటి చూపి, నీ దానికంటే నీ దానికంటే ఎన్నుకొచ్చింది ఒకటి చూపి వచ్చిందని.
కరెక్ట్ కాకుండా ఎట్లా పోతుంది? మా పెట్టింటే కరెక్ట్ కరెక్ట్ అంటాం మేము కూడా. దీంట్లో పార్టీ లేదు, తారతమ్యం లేదు, మేము కూడా ఆలోచన చేస్తాం. నా దానికి నేను కూడా చూపిస్తా.
మరి చూపి నేను చెప్తా కదా, ప్రతిదీ పెట్టమని చెప్పినాం.
సరే, మా మీటింగ్ అయిపోయి నీకే చూపిస్తా చూడు.
మరి ఎవరు ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారు, ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారు, ప్రతి వర్క్ చేసిన వాళ్ళది మొత్తం బిల్లులు బిల్లులు వచ్చేటట్టుగా చేయండి అని చెప్పినారు.
పెట్టమని చెప్పినారు, ఎమ్మెల్యే కూడా చెప్పినారు, నేను ఒప్పుకుంటాను ఆ మాటకు. ఎమ్మెల్యే గారు ఏమన్నారు, వాళ్ళు కరెక్ట్గా వర్క్ చేసిందంటే మీరు విజిట్ చేసి చూసి చేయమని చెప్పినారు, అది మాకు కూడా తెలుసు.
అంతేగాని సపరేట్గా మనం ఇప్పుడు మనం చూసినాము, ఇప్పుడు మనం చూసినాం ముందు ముందు మనం చూడలేదా, మనం మనం చూడలేదా, ముందు చూసినాం కదా.
కానీ ఇది పెట్టకుండా పక్కన పెట్టడం ఏందని కదా. ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా, ఆహా, ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా బేఖాతరు చేస్తారా అంటే ఆయన చెప్పినా కూడా చేయరా?
మనకి ఎన్ని మన ఎన్ని సంవత్సరాలు వచ్చింది, ఎన్ని సంవత్సరాలకు వచ్చింది మనం
చూసినాము, ఎమ్మెల్యే గారు చెప్పినా చేయరా అని మేము అడుగుతున్నాము. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే గారు ఏమన్నారు, హుందాగా చెప్పినాడు ఆయన గౌరవంగా, వాళ్ళు పని చేసింటే ఖచ్చితంగా పెట్టండి అని.
కరెక్ట్ కాదు. ఊరికే మనము మాట్లాడే నీకు ఏదైనా ఉంటే చెప్పు, నేను అడుగుతా.
కానీ పని చేసిన బిల్లులు అడుగుతున్నాడు, పెట్టకుండా ఉంటే ఎట్లా?
ఇప్పుడు నీకు బిల్లు నీ బిల్లు నిలబడి ఉంటే చెప్పు, నేను ఇప్పుడే మాట్లాడతా.
నాదని కదా, మేమంతా ఒకటే కదా మరి, అదే కదా మరి.
అందరిది ఎవరితో చెప్పమయ్యా, ఊరికే మనసు ఊరికే మాట్లాడాల్సిన అవసరం లే.
ఊరికి ఎందుకు మాట్లాడతాము?
ఇప్పుడు ఆయనది
ఇప్పుడు ఆయనది ఏడున్నర సంవత్సరం అయింది, కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకున్నాడు.
అవును అయ్యా, ఇప్పుడు ఏడున్నర సంవత్సరం అయింది, ఏడున్నర సంవత్సరం అంటే ఇప్పుడు ఇప్పుడు అవును అవును వచ్చింది, ఇప్పుడు వచ్చినాయా.
ఉండు ఉండు ఏడున్నర సంవత్సరం ముందు సరే కోర్టు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఆర్డర్ ఇచ్చి ఆరు నెలలు అయింది, ఆయన తెచ్చి సబ్మిట్ చేసినాడు. మొత్తము మొత్తం సబ్మిట్ చేసినాక బిల్లులు పెట్టమని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పినారు కదా, మరి పెట్టాలి కదా, ఆయన తమ్మిడితే అయిపోతుంది నా.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆ బిల్లులన్నీ వైసీపీ వాళ్ళకే పడేది. ఇప్పుడు ఆ బిల్లులన్నీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో వైసీపీ వాళ్ళకి వేస్తున్నారు అంతే. ఎవరు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి రాలే, ఎవరికి రాలే సార్, అన్ని తెలుగుదేశం వాళ్ళు ఒక్కరికి రాలే.
నేనేమంటాను, తెలుగుదేశం పల్లె పల్లె మా పల్లె రాలని నువ్వు కరకని చెప్తే ఎట్లా?
నాకు చేయలేదు కదా వాళ్ళు, మళ్ళీ ఎప్పుడు చేసినారు?
వాళ్ళు చేసి వెనక మన చేసినట్టు కూడా చేసినారు.
చేసినారా? ఒక్కటి కూడా రాలే వాళ్ళు.